ఉత్తరాది వాళ్ళని చూస్తే అసలు వాళ్ళు ఒక అద్భుతమైన ప్రక్రియ చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న నగలు, బంగారం, డబ్బు అవన్నీ తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టి అప్పుడు ఏదో ఆర్గింపులు పెట్టి భజనలు అవి చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకండి అవన్నీ పెట్టటము అంటే అక్కడ ఆలోచించండి, మనం సంవత్సరం పొడుగున డబ్బులు సంపాదించుకుంటాం కదా. దీపావళి అనేది లక్ష్మీదేవి శక్తి యాక్టివేట్ అయ్యే రోజు. అప్పుడు మన అమ్మవారికి ఏం చెప్తున్నామంటే, తల్లి ఈ సంపాదించుకున్న ధనం కానీ ఈ నగలు కానీ ఇవన్నీ నా నిర్వాకం కాదమ్మా, నేను ఎంతటి వాణ్ణి, నాకన్నా టాలెంటెడ్ పీపుల్ ప్రపంచంలో బోలెడు మంది ఉంటారు, కానీ నన్ను అనుగ్రహించి ఇవన్నీ ఇచ్చావు తల్లి, ఈ సంపద అంతా నీకు చెందిందే అని అక్కడ పెట్టి మనస్ఫూర్తిగా చెప్పగలిగితే తల్లి పొంగిపోతుంది. అలాగని మీరు వేసుకున్న చెమట నగలు అవన్నీ తెచ్చిపెట్టేయకండి, వాటిని చక్కగా శుభ్రం చేసి పూజా మందిరంలో పెడతారు కదా మరి, అందుకని శుభ్రం చేసి తీసుకొచ్చి పెట్టండి. తర్వాత లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేయండి. అంటే ఆ రోజు సాయంత్రం